Elon Musk విజ్ఞానం, సాహసం, విజయం. Elon Musk జననం 1971 జూన్ 28న సౌతాఫ్రికాలోని ప్రిటోరియాలో జరిగింది. ఆయన తండ్రి ఎర్రోల్ మస్క్ ఇంజనీర్ మరియు ఆయన తల్లి మే మస్క్ డైటీషియన్ మరియు మోడల్. చిన్ననాటి నుండి ఎలాన్ మస్క్కు కంప్యూటర్లపై ఆసక్తి ఉండేది. 10 వయస్సులోనే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ నేర్చుకున్నాడు. 12 సంవత్సరాల వయస్సులో అతను బ్లాస్టర్ అనే వీడియో గేమ్ను డిజైన్ చేసి $500కి అమ్మాడు. విద్య మరియు అమెరికా ప్రయాణం. సౌతాఫ్రికాలో ఉన్నప్పటికీ ఎలాన్ తన భవిష్యత్తు కోసం అమెరికాలో చదువుకోవాలని ఆశపడ్డాడు. 17 సంవత్సరాల వయస్సులో తన మాతృదేశాన్ని వదిలి మొదట కెనడాకు వెళ్లి తరువాత అమెరికా వెళ్లాడు. పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ మరియు ఫిజిక్స్లో డిగ్రీని పూర్తి చేశాడు. ఆ తరువాత అతను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఫిజిక్స్ PhD చేయడానికి వెళ్లాడు. కానీ 2 రోజుల్లోనే
తన విద్యను మానేసి
సిలికాన్ వ్యాలీ వద్ద సొంత వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి నిర్ణయించుకున్నాడు. ప్రారంభ వ్యాపార ప్రయాణం, జిప్ 2 మరియు పేపాల్. Elon Musk తొలి వ్యాపారం సిప్ 2 కార్పొరేషన్ అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ. ఇది పత్రికలకు సిటీ గైడ్ సాఫ్ట్వేర్ అందించేది. అతని ఈ కంపెనీని 1999లో కాంపాక్ కంపెనీ $307 మిలియన్లకు కొనుగోలు చేసింది. ఆ తరువాత అతను X.com అనే సంస్థను స్థాపించాడు. ఇది తర్వాత పేపాల్ గా మారింది. పేపాల్ అనేది డిజిటల్ పేమెంట్లను వేగంగా చేయడం కోసం రూపొందించిన పేమెంట్ ప్లాట్ఫామ్. 2002లో ఈబే పేపాల్ సంస్థను 1.5 కోట్ల డాలర్లకు కొనుగోలు చేసింది. స్పేస్ ఎక్స్ అంతరిక్షంలో విప్లవం. పేపాల్ అమ్మకానికి వచ్చిన డబ్బును ఉపయోగించి 2002లో Elon Musk SpaceX, Space Exploration Technologies Corp అనే ప్రైవేట్ స్పేస్ కంపెనీని ప్రారంభించాడు. అతని లక్ష్యం మానవ జాతిని మంగళగ్రహంపైకి చేర్చడమే. మొదట్లో స్పేస్ ఎక్స్ను కాపాడేందుకు ఎలాన్ అనేక ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నాడు. ప్రారంభ సమయంలో ఆర్థికంగా దెబ్బతిన్నప్పటికీ చివరకు 2008లో స్పేస్ ఎక్స్ నాసా నుండి కాంట్రాక్ట్ పొందింది. ఇది సంస్థకు ఆర్థికంగా సహాయం చేసింది. 2012లో స్పేస్ ఎక్స్ తన డ్రాగన్ వ్యోమ నౌకను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపి ప్రైవేట్ రంగంలో మరొక ముందడుగు వేసింది. టెస్లా వాతావరణ హిత విద్యుత్ వాహనాలు. 2004లో ఎలాన్ టెస్లా మోటార్స్ అనే సంస్థలో చేరాడు. ప్రారంభంలో టెస్లా విద్యుత్ కారు టెస్లా రోడ్స్టర్ని అభివృద్ధి చేసింది. టెస్లా శక్తివంతమైన బ్యాటరీ టెక్నాలజీ, సరికొత్త ఆవిష్కరణలతో విద్యుత్ వాహన రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చింది. టెస్లా ఇప్పుడు Model S, Model X, Model 3 మరియు మోడల్ Y వంటివి విడుదల చేసింది. ఈ వాహనాలు వాతావరణానికి హాని కలిగించకుండా విద్యుత్ను ఉపయోగించటంలో అనేక ప్రయోజనాలు చూపించాయి. సోలార్ సిటీ, హైపర్లూప్ మరియు న్యూరాలింక్ భవిష్యత్తు కోసం ముందడుగు. Elon Musk స్థాపించిన మరో సంస్థ సోలార్సిటీ. ఇది 2006లో ప్రారంభించబడింది.
ఈ సంస్థ సౌరశక్తి ఆధారిత విద్యుతుత్పత్తి మరియు వినియోగం కోసం ప్రజలకు సౌకర్యాలు అందిస్తుంది. ఆ తరువాత 2013లో ఎలాన్ హైపర్లూప్ అనే ప్రాజెక్ట్ను సూచించాడు. ఇది సూపర్ ఫాస్ట్ ప్రయాణ విధానం. ఇది మనల్ని వేగంగా వందల కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించనిస్తుంది. 2016లో ఎలాన్ మరో వినూత్న ఆలోచనతో న్యూరలింక్ను స్థాపించాడు. ఈ ప్రాజెక్ట్ మానవ మెదడును కృత్రిమ మేధస్సుతో అనుసంధానించే లక్ష్యంతో పనిచేస్తుంది. దీని ద్వారా మెదడు వ్యాధులు నయం చేయవచ్చు మరియు భవిష్యత్తులో మనుషులకి కొత్త శక్తులు ఇవ్వచ్చు అని భావిస్తున్నారు. Elon Musk స్ఫూర్తి మరియు భవిష్యత్తుపై దృష్టి. Elon Musk లక్ష్యాలు ఎంతో విస్తృతం, ప్రత్యేకంగా మనిషిని మంగళగ్రహం పైకి పంపడం, వాతావరణాన్ని కాపాడేందుకు పునర్వినియోగశీల శక్తులను ఉపయోగించడం, రవాణా రంగంలో వేగవంతమైన మార్పులు తీసుకురావడం. మనిషికి సాధ్యమని ఊహించని గగనాన్ని చేరుకునే ధైర్యం ఎలాన్ మస్క్లో ఉన్నది. Elon Musk తన జీవితంలో ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నాడు. ఎన్నో ఆర్థిక సమస్యలు అతడిని ఎదుర్కొన్నప్పటికీ, అతను ఎప్పటికీ వెనుదిరిగి చూడలేదు.